పోయిందా చెప్పన్నా ఏంట్రాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇద్దరు పోట్లా నిద్రపోట్ల నేను ఎవడవాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్ లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడవాడు పెరికాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిబాయివేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తారా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చెప్పు కాదు నువ్ ఇక్కడే ఉన్నావు ఇక్కడ నువ్వెక్కడ పండు నేను చెప్పేది విను నాకెందుకో ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను యూఆర్ అ లయర్ యు హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ అ లయర్

ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం పడుకుంటే చంపేస్తారే చూడడం గాడరా ఎళ్ళండరా ఆ ఏసీపీ పాషా దగ్గర కనకొండరా డీల్స్ ఇచ్చేంరా ఏం కావాలి తీసుకోండి రారే సారే జహాజ్ అచ్చా సింధుసి నిద్ర చేస్తోంది రేరే పాప్ సాంగ్ జత బిబి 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 మై బిబి मिनिस्टर కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could have come dear <laughs> you have the house? My friend's guest house. Mm, <laughs> hey, <darling>. <laughs> no <laughs> I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. Hey. No mm, baby, please, <laughs> please. No. Ra. no, I'm sorry. No, after marriage. Okay, leave it. Solve drink? Yes. Mm. <laughs> <laughs> hmm? <Please ra. laughs> మీకేదో పార్సల్ వచ్చింది ఓపెన్ చేసిపి జరా బీసీడీ దేక్ దేక్ బాత్ కార్ లైన్ లోనే ఉంటా పెట్టు. వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో లో విసిటీలు దొరుకుతాయి రాష్ట్రం అంతా చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టమేమి లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే ఎవరిది మేడం ఏసీపీ కూతుర్చి ఫంటాస్టిక్ మేడం సెలబ్రిటీ చేసి మరీ మంచిది రోజుకు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి కింద స్క్రోలింగ్ కూడా రన్ చేస్తుంటాం ఇంకా సేపటర్ చూడండి ఇంకా సేఫ్టర్ చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిల్మ్ దొరికిరా ఫస్ట్ మమ్మల్నే కాంటాక్ట్ బ్రే జీసీపీ కూతురు రావరా చూడండి రా చూడండి రాబ్బా ఉందిరా అస్టెంట్ కూతురుకిరా ఏ మే మగుణ్ణి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం

నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాను విన నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ చేస్తావా ఏంది చేస్తావాడపిల్ల నట్టం పెట్టుకోటానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధేంటో నీ అక్కదో తెలియదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే